Welcome back to our channel. ముందుగా నా ఛానల్లోని సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. చాలా చక్కగా ఛానల్ని అయితే సపోర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తక్కువ సమయంలోనే ఒక చక్కటి అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బులు అనేది చాలామంది బ్యాంక్ అకౌంట్స్కి పడట్లేదు, పాపం వాళ్ళకైతే తెలియట్లేదు. సో ఫ్రెండ్స్, హాజరులోని తేడా ఉందా లేదంటే మేట్లో తేడా ఉందా, అసలు ఈ పూర్తిగా అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవ్వకపోవడానికి కారణాలు ఏంటి? 7 వారాలు, 8 వారాలు, 10 వారాలు చేయడం జరిగింది. డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఒక రూపాయి కూడా పడలేదు అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. ఉపాధి పనులకు వెళ్ళే చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో ఉపాధి పని పథకానికి సంబంధించిన డబ్బులు, అదేవిధంగా ఎన్ఎంఎస్ యాప్లో మొబైల్లోని ఏ విధంగా హాజరు అనేది వెయ్యాలి, పూర్తి వివరాలు అనేది వీడియోలో మనమైతే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు వీడియో అవ్వచ్చు, ఇలా మస్తర్కి సంబంధించి, హాజరుకి సంబంధించి, ఎన్ఎంఎస్ యాప్ ఓటీపీలకు సంబంధించిన అప్డేట్స్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎన్ఎంఎస్ యాప్ అనేది మొబైల్లోని కొన్ని చోట్ల హాజరు అనేది వెయ్యాలి మొబైల్లోని. సో ఫ్రెండ్స్, ఇందులోని ఒక్క పూట హాజరు మాత్రమే మీరు ఫోటో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది, మేట్స్ అనేది. ఈ విధంగా ఎన్ఎంఎస్ యాప్లోని మొబైల్లోని ఒక్క పూట ఫోటో మాత్రమే హాజరు అనేది మనం పంపిస్తే డబ్బులు అనేది మీకు క్రెడిట్ కావు. వారం రోజులు మీరు పనిచేస్తారు, వారం రోజులు బిల్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడదు, ఈ బిల్ అనేది మీకైతే రాదు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఉదయం ఒక ఫోటో, సాయంకాలం ఒక ఫోటో, ఖచ్చితంగా 2 ఫోటోలు అనేది పంపించాలి. ఈ ఫోటోలను గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ వరకు అయితే ఫోటోలు అయితే వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. అన్నీ దాదాపుగా చాలామంది ఈ ఫోటోలను అయితే చూడడం జరుగుతుంది, చూసి వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. కావున చాలా జాగ్రత్తగా మీ మొబైల్లోని ఉదయం ఒక ఫోటో, సాయంత్రం ఒక ఫోటో ఖచ్చితంగా ఈ ఎన్ఎంఎస్ యాప్లోని చాలా నీట్గా ఫోటోలు అనేది తీసి పంపించండి. 2 పూట్ల ఫోటో అనేది మనం పంపిస్తేనే మన యొక్క వారం బిల్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయ్యేది, బిల్ అనేది అవుతుంది. చాలామంది ఏంటంటే ఒక ఫోటో అనేది పంపించి చాలామంది రెండో ఫోటో అనేది పంపించట్లేదు. అలాంటి వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు పడవు. చాలా జాగ్రత్తగా ఈ హాజరు అనేది అబ్జర్వేషన్ చేయడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది, చెకింగ్ చేయడం జరుగుతుంది. ఇది చాలా విధంగా ఈ హాజర్లు అనేది చూడడం జరుగుతుంది. చాలామంది మేట్స్ ఎన్ఎంఎస్ యాప్లోని మొబైల్లోని అక్కడ హాజరు వేయడం జరుగుతుంది. మస్తర్కి వచ్చేసరికి ఆబ్సెంట్ వేయడం జరుగుతుంది. అక్కడ హాజరేసి ఈ మస్తర్లోని ఆబ్సెంట్ వేస్తే పడతాయా? అక్కడ ప్రజెంట్ వేస్తే మస్తర్లో కూడా ప్రజెంట్ వేయాలి. మొబైల్లో ఆబ్సెంట్ వేసి ఇక్కడ హాజరేసి, అది చెప్పండి, మీరే చెప్పండి. అది ఈ విధంగా హాజర్లు అనేది వేస్తే ఈ హాజర్లు అనేది సెల్లుబాటు కావు, ఈ మస్తర్లు అనేది సెల్లుబాటు అయితే కావు. ఈ విధంగా హాజర్లు అనేది వేస్తే మీకు అనేది ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాదు, ఈ విధంగా హాజర్లు వేసేవారికి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఎన్ఎంఎస్ యాప్లోని ఓటీపీలు అనేది రావట్లేదు అనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనము యాప్ ఇన్ఫోలోని ఆ యొక్క స్టోరేజ్ని అనేది క్లియర్ చేసుకుంటే ఆటో అనేది ఓపెనింగ్ అవ్వడం జరుగుతుంది, ఓటీపీ అనేది మనకి రావడం జరుగుతుంది. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, చాలామంది చాలా సింపుల్గానే చేసుకుంటున్నారు. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లులు అనేది ఇంకా మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదు. చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు, 8 వారాలుగా ఒక్క బిల్లు కూడా మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదనేసి చాలామంది అయితే అంటున్నారు. ఒక్క బిల్లు కూడా పడకపోవడం ఏంటండి? ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న వారికి ఒకటేనండి ఈ వీడియో ద్వారా అప్డేటు. దాదాపుగా మనకి ఈ సంవత్సరానికి సంబంధించి 5 బిల్లులు అయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వడం జరిగింది. మనకి రీసెంట్గా ఒక 2 బిల్లు వచ్చినాయి. మనకి జూన్ 27వ తారీఖున ఒక 2 బిల్లు వచ్చినాయి, మే నెలలోనే ఒక 2 బిల్లు వచ్చినాయి, ఆ ముందు నెలలోనే ఒక బిల్లు వచ్చింది. మొత్తం కలిపి ఒక 5 బిల్లు అయితే మనకి ఈ సంవత్సరానికి సంబంధించి డబ్బులు అయితే పడ్డాయి. చాలామంది కామెంట్ చేసింది ఏంటంటే 7-8 వారాలుగా ఒక్క రూపాయి కూడా మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ కాలేదు, దేనివల్ల ఈ యొక్క అమౌంట్ అనేది ఆగిపోవడం జరిగింది చెప్పండి అనేసి అనుకుని అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మస్తర్లోని ఏమైనా పొరపాట్లు ఉన్నా, హాజర్లోని ఏమైనా పొరపాట్లు ఉన్నా, ఎన్ఎంఎస్ యాప్లోని ఫొటోస్ అనేది 2 పూట్ల ఫొటోస్ అనేది పంపించకపోయినా ఈ విధంగా. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి గ్రూప్లోని మేట్స్ అనేది ఈ విషయాలు అనేది తెలుసుకొని అన్ని పనులు వదులుకొని ఇలా పనులకు వెళ్తున్న కూలీల వాళ్ళకి చాలా జాగ్రత్తగా హాజరు విషయంలోని కొద్ది జాగ్రత్తలు తీసుకొని నీట్గా మొబైల్లో హాజరు కానీ మస్తర్లో హాజరు కానీ 1కి 2 సార్లు చూసుకొని చాలా జాగ్రత్తగా వేలిముద్రలు కానీ హాజర్లు కానీ నీట్గా వేసి పంపించే బాధ్యత ప్రతి ఒక్క మేట్కి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, వాళ్ళు పని చేయమంటే చేస్తారు, హాజర్ల విషయానికి వస్తే వాళ్ళకి అనేది తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని మేట్స్ అనేది కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకి వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు క్రెడిట్ అయ్యేటట్టు చాలా నీట్గా మస్తర్లు అనేది పంపించండి. సో ఫ్రెండ్స్, ఈ ఎన్ఎంఎస్ యాప్లోని చాలా జాగ్రత్తగా హాజర్లు అనేది వేయండి. ఒకవేళ ఎన్ఎంఎస్ యాప్లోని ఆబ్సెంట్ వేస్తే మస్తర్లో కూడా ఆబ్సెంట్ వేయండి. అక్కడ ప్రజెంట్ వేస్తే ఈ మస్తర్లో కూడా ప్రజెంట్ వేయండి. సో ఫ్రెండ్స్, అక్కడ ఆబ్సెంట్ వేసి ఇక్కడ ప్రజెంట్ వేసి ఈ విధంగా అయితే చేయొద్దు. అలాంటి కూలీ వాళ్ళు ఏమనుకుంటారంటే, అంటే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనికి వెళ్తున్న వారు ఏమనుకుంటారంటే, పనికి వెళ్ళడం జరిగింది కదా, మా యొక్క బ్యాంక్ అకౌంట్స్ ఖచ్చితంగా ఈ టయానికైతే డబ్బులు అందుతాయి అనేసి వాళ్ళైతే ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి విషయాలు వాళ్ళకి అనేది తెలియదు కదా. ఖచ్చితంగా ప్రతి మేటు కూడాను కొద్ది జాగ్రత్తలు తీసుకొని హాజరు విషయంలోని ఖచ్చితంగా రెండు పూట్ల ఫోటోలు అనేది మనం ఖచ్చితంగా పంపించాలి. ఉదయము 9 గంటల నుండి 12 గంటల వరకు మనకైతే టైం ఉంటుంది. సాయంత్రము మనకు వచ్చి 4 ఆ టైం నుండి 6, 7 వరకు అయితే టైం ఉంటుంది. ఈ విధంగా మనకి టైం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రెండు పూట్ల ఫోటోలు అనేది ఎన్ఎంఎస్ యాప్లో అప్లోడ్ చేయండి. హాజరు విషయంలోని మస్తర్ విషయంలోని కొద్దిగా జాగ్రత్తలు అనేది తీసుకోండి. మనకు వచ్చి సంవత్సరానికి సంబంధించి 5 బిల్లులు అయితే ఖచ్చితంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పేమెంట్స్, ఈ 5 వారాల బిల్లుకి సంబంధించి ప్రతి వీడియో డీటెయిల్డ్గా నా సబ్స్క్రైబర్స్కి చాలా చక్కగా చూపించడం జరిగింది. వారు కూడాను ఆ వీడియోస్ అయితే చాలా బాగా చూడడం అయితే జరిగింది. ప్రతి వారానికి సంబంధించిన బిల్ అనేది నేనైతే వెంటనే చూపించడం జరుగుతుంది. చాలామందికి తెలుసు, నా ఛానల్లోని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి పథకానికి సంబంధించి, ఈ బిల్లులోనే కాదు ప్రతి పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది ఖచ్చితంగా ఒక వీడియో అయితే మన ఛానల్లోనైతే ఉంటుంది ఖచ్చితంగా. అదేవిధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి 5 వారాల బిల్లులు కూడాను ఖచ్చితంగా మన ఛానల్లోని వీడియోస్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి. సో ఫ్రెండ్స్, ఇదేనండి. ఈ విధంగా హాజర్లు అనేది నీట్గా చక్కగా జాగ్రత్తగా పద్ధతిగా వేసుకోండి. వారానికి సంబంధించిన అమౌంట్ అనేది ఖచ్చితంగా ఏదో ఒక రోజున ప్రభుత్వం అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి కంప్లీట్గా వేయడం జరుగుతుంది. బిల్ గ్రాంట్ అయ్యిందంటే ఖచ్చితంగా అమౌంట్ అనేది ఏదో ఒక రోజున పడుతుంది. చక్కటి అప్డేట్స్ నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్స్లో వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అప్డేట్స్ని తెలుసుకోవడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends, have a nice day అందరికీ.